ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఐఎండీ వాతావరణ శాఖ వెదర్ అప్డేట్ విడుదల చేసింది. ఇక తెలంగాణలో ఎన్ని రోజులు వర్షాలు, ఏ జిల్లాలో వర్షాలు కురవబోతున్నాయి, దీనికి సంబంధించి వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఇక వెదర్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో జోరు వానలు కురుస్తున్నాయి. ఇక నైరుతి ఋతుపవనాల కారణంగా ఏపీ, తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తెలుగు స్టేట్లపై గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి వాతావరణ శాఖ వెల్లడించిందనమాట. ఈ క్రమంలో పలు జిల్లాలకు ఎల్లో రెడ్ అలర్ట్ అయితే జారీ చేస్తున్నాయి. తాజాగా తెలుగు రాష్ట్రానికి సంబంధించి భారత వాతావరణ శాఖ అనగా ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఆ వివరాలు ఏంటనే చూద్దామండి. ఇప్పుడు కొన్ని రోజుల క్రితం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇంకా కొనసాగుతుంది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ దక్షిణ ఒడిశా, ఏపీలోని ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలు చేరే అవకాశం ఉంది. ఈ కారణంగా రానున్న నాలుగు రోజుల్లో తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ అల్పపీడనం బలపడి రేపు అనగా ఆగస్టు ముప్పై ఒకటో తేదీన వాయుగుండంగా మారే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. ఈ నేపథ్యంలో శనివారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వానలు కురిసే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ నగరంలో శుక్రవారం సాయంత్రం కూడా ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది వాతావరణ శాఖ అయితే తెలిపింది. రేపు కూడా నగరంలో తేలికపాటి నుంచి మోస్తారు ఆ వర్షాలు, అలాగే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉందని చెప్పేసి ఐఎండీ అయితే తెలిపింది. రేపు అనగా శనివారం ఆగస్టు ముప్పై నాడు మంచిర్యాల, జగిత్యాల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని ఐఎండీ అయితే తెలిపింది. అదేవిధంగా కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, నిర్మల్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, హన్మకొండ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని కూడా తెలిపిందనమాట రేపు. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక భారీ వర్షాలు కురనున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని చెప్తున్నారు. నానున్న రానున్న నాలుగు రోజులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుండపోతగా వానలు పడినట్లు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఐఎండీ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసిందనమాట.